వికారాబాద్ జిల్లా తాండూరులో నిర్వహించిన స్ట్రీట్ వెండర్ స్టాల్స్ లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫోటో లేదు అని తాండూరు బీజేపీ నాయకులు వాగ్వాదానికి దిగారు. తాండూరు బీజేపీ పట్టణ అధ్యక్షుడు నాగారం మల్లేష్ మాట్లాడుతూ సొమ్మొకడిది సోకొకడిది అంటూ నిధులు ఏమో కేంద్రానివి, కనీసం కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫోటో పెట్టకపోవడం తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సిగ్గుచేటు అని వాపోయారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తాండూరులో, తాండూరు పట్టణంలో స్ట్రీట్ వెండర్స్ స్టాల్స్ పెట్టడం జరిగింది. దీనికి ఇవన్నీ కూడా సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్టు అయిపోయింది. మాకేందంటే అక్కడ ఒక లోగో పెట్టిండ్రు, దాంట్లో నరేంద్ర మోదీ గారు బొమ్మ పెట్టలేదు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలా చేయడం తప్పు. ఎందుకంటే కరోనా టైంలో స్ట్రీట్ వెండర్స్ కి వితౌట్ షూరిటీ పదివేలది రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. ఆ పదివేల రూపాయలు మళ్ళీ రీపే చేస్తే మళ్ళీ వాళ్లకు ట్వంటీ థౌజండ్ ఇచ్చింది. మళ్ళీ అది రీపే చేస్తే ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చింది. వితౌట్ షూరిటీ, వితౌట్ గ్యారంటీ ఇలా ఇవ్వడం ద్వారా వాళ్ళు స్వయం ఉపాధి పెంచుకోవడం ద్వారా మహిళా శక్తి అనేది వాళ్ళు ఆర్థికంగా చాలా వృద్ధి చెందడం జరిగింది. కాబట్టి మేము మున్సిపాలిటీ వారికి కానీ ఎవరైతే ఈ పని చేసిరో వాళ్ళందరినీ కూడా తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్టు అయింది మన రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఈడ కూడా చేయడం తప్పది. మీరు ఇలా కావాల్సిన అందరు కూడా స్ట్రీట్ వెండర్స్ అడగవచ్చు. దాదాపుగా తాండూరులో ఇప్పటి వరకు నాలుగు వేల చిల్లర పైచిలుకు నాలుగు వేల ఆరు వందల ఇరవై మూడు మందికి స్ట్రీట్ వెండర్స్ కి పదివేలు, ఇరవై వేలు, దాని తర్వాత అది కట్టినాక యాభై వేలు అనేది రావడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ కి రుణపడి ఉండాలి. ఎందుకంటే మనకి ఈ కాలంలో ఒక పదివేలు ఎవరు నమ్మరు. అలాంటిది వితౌట్ షూరిటీ, వితౌట్ గ్యారెంటీ ఖాళీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఉంటే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు దాని ద్వారా స్వయం.